నమస్తే మేడం.
ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు మాడిపోనియద్దు ఫ్రెండ్స్, మాడిపోయినాయి అనుకో టేస్ట్ రాదు. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొన్ని కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత కొంచెము చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత కొంచెం అది మగ్గిన తర్వాత కొంచెం మనము చాట్ మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా వేసుకున్న తర్వాత కొద్దిగా మగ్గుతుంది అనమాట. మగ్గిన తర్వాత కొంచెం ఎసరొచ్చిన తర్వాత మనం కలిపెట్టుకున్న ఒక 4 లేదా 5 టేబుల్ స్పూన్ల బేసన్ పిండి, అదే రెండు శనగపిండి వేసుకొని కలిపి మంచిగా మనం దీన్ని ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. పొంగు వచ్చిందంటే మొత్తం పొంగిపోనీయద్దు. ఓకే నా ఫ్రెండ్స్, అప్పుడైతే మనకు కర్రీ అయితే చాలా టేస్ట్ వస్తుంది. మేమైతే దీన్ని పెండ్లి చారు అని అంటాము. పెండ్లి చారు చాలా సూపర్గా ఉంటుంది. నైట్ పూట అయితే పిల్లలు సాంబార్ కావాలని పట్టుబట్టి ఏడ్చే పిల్లలు చాలామంది ఉంటారు. నేను సాంబార్ అయితేనే తింటా, నేను ఈరోజు తినను, నాకు కంపల్సరీ సాంబారే కావాలి అంటారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అప్పటికప్పుడు మనం సాంబార్ చేయలేం కాబట్టి ఇలాంటి చాలా చిన్నగా చేసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ టైంలోనే మంచిగా సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఓకే నా ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఫిష్ తినను కాబట్టి నా కోసం సాంబార్ పెట్టేసుకుంటున్నాను. మీకు కూడా చూపిస్తే మీకు కూడా ఉపయోగపడుతుంది అనేసి మీకు కూడా చూపిస్తున్నాను. ఓకే నా ఫ్రెండ్స్, ఈసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియోలో ఎలా చూపిస్తున్నానో సేమ్ ప్రాసెస్ అనమాట. ఆ ప్రాసెస్ మీరు కంప్లీట్ చేశారనుకోండి, మీకు ఈజీగా చాలా తక్కువ టైంలో మంచి చారు తయారవుతుంది. బ్యాచిలర్స్ వాళ్ళకైతే చాలా యూజ్ఫుల్ అనమాట ఇది. ఎందుకంటే బ్యాచిలర్స్ చాలా వాళ్ళు కష్టాలు పడుకొని పప్పుచారు వండుకునే పరిస్థితిలో వాళ్ళు ఉండరు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చాలా రుచికరమైన భోజనాన్ని మనం తృప్తిగా తినొచ్చు అనమాట. నైటే కాదు మార్నింగ్ కూడా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఓకే నా ఫ్రెండ్స్, దీన్ని అయితే మేము పెళ్లి చారు అని అంటాము, చాలా బాగుంటుంది.
అరే ఏంట్రా ఇది?
నెక్స్ట్ మీరు ట్రై చేయండి. ఓకే నా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Okay నా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా కర్రీ అయితే రెడీ అయిపోయింది, నాకైతే ఫుల్గా ఆకలేస్తుంది, నేనైతే వెళ్ళి తింటాను. ఓకే నా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే నా ఫ్రెండ్స్, ఫిష్ కర్రీ అయితే నేను తినను కాబట్టి ఈరోజైతే నా కోసం నేను రెడీ చేసుకున్న సాంబారు ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్ కర్రీ అనమాట. ఓకేనా, బాయ్. మరి ఈ ముద్ద అయితే మీకోసమే, మీరు కూడా తిని టేస్ట్ చేయండి. Okay bye.